నమస్తే, మెట్రో ఉదయం న్యూస్ కి స్వాగతం. ఢిల్లీ నుండి గల్లీ వరకు బీజేపీ పార్టీ విస్తరిస్తుందని బీజేపీ వరంగల్ జిల్లా అధ్యక్షుడు గంట రవికుమార్ అన్నారు. ఢిల్లీ పీఠాన్ని బీజేపీ పార్టీ కైవసం చేసుకున్న సందర్భంగా వరంగల్ జిల్లా బీజేపీ పార్టీ శ్రేణుల ఆధ్వర్యంలో వరంగల్ చౌరస్తాలో బాణసంచాలు కాల్చి స్వీట్లు పంపిణీ చేసే సంబరాలను జరుపుకున్నారు. ఈ సందర్భంగా బీజేపీ నాయకులు గంట రవికుమార్, కుసుమ సతీష్ మాట్లాడుతూ దేశంలో మోడీ నాయకత్వంలో మరింతగా బలపడుతుందని, రానున్న రోజులలో తెలంగాణ రాష్ట్రంలో కూడా బీజేపీ ప్రభుత్వం ఏర్పడుతుందని ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. తెలంగాణ త్వరలో జరుగుతున్న టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికలలో బీజేపీ పార్టీకి పట్టంగట్టి విజయకేతనం సందర్భంగా పిలుపునిచ్చారు.
ఎన్నికల రిజల్ట్ చూస్తే భారతదేశం మొత్తం భారతీయ జనతా పార్టీ ఢిల్లీలతో ఢిల్లీతో పాటుగా గల్లీ గల్లీలో ఈరోజు భారతీయ జనతా పార్టీ విస్తరించడం జరుగుతుంది. ఏదైతే అవినీతికి వ్యతిరేకం మేము అవినీతికి వ్యతిరేకంగా మేము రాష్ట్రాన్ని పాలిస్తామని చెప్పి ఆమ్ ఆద్మీ పార్టీ ఏదైతే గవర్నమెంట్ ని ఫామ్ చేసిందో ఢిల్లీలో విపరీతమైన అవినీతి చేసి మద్యం కుంభకోణంతో ఈరోజు పంజాబ్ గోవా ఎన్నికల్లో ఇక్కడి నుంచి ఢిల్లీకి సంబంధించిన సంచులను అక్కడికి పంపించి ఎన్నో అవినీతి కోణాలు చేశారు. ఇది అంతా కూడా మేధావి వర్గమైన ఢిల్లీ ప్రజలు గ్రహించి ఆమ్ ఆద్మీ పార్టీ మొత్తాన్ని చీపిరితోని ఊడ్చిపడేసింది. ఈరోజు దేశం మొత్తం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో అవినీతి లేని పాలనను అందిస్తున్నందుకు మేధావి వర్గం అంతా కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీ వైపు చూస్తున్నారు. దేశం యొక్క ఆర్థిక వ్యవస్థ దెబ్బతీసే విధంగా రాష్ట్ర ప్రభుత్వాలకు ఎక్కర్లేని ఒక ఉచిత పథకాలను అంటగట్టి ఈరోజు ఢిల్లీ పీఠం ఎక్కిన కేజ్రీవాల్ గారిని ఈరోజు చీపిరి కట్టతోని వారి యొక్క అవినీతిని ఢిల్లీ ప్రజలు తరిమికొట్టారు. భవిష్యత్తులో ఎవరైతే అవినీతితో రాజ్యాలను రాష్ట్రాలను పాలిస్తారో వాళ్ళకి ఇదే గతి పడుతుంది. ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ఢిల్లీలో రెండు సున్నా ఒక్క సీటును కూడా కైవసం చేసుకోలేని కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ యొక్క పనితనం మనం ఢిల్లీలో చూడొచ్చు.
అంటే అదేవిధంగా తెలంగాణ ప్రజలు కూడా, తెలంగాణ ప్రజలు, తెలంగాణ మేధావులు ఈరోజు ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్నాయి తెలంగాణలో. కరీంనగర్, ఆదిలాబాద్, మెదక్, మహబూబ్ నగర్, నల్గొండ, ఖమ్మం, వరంగల్ జిల్లాలో జరుగుతున్న ఎమ్మెల్సీ పట్టభద్రుల ఎన్నికలే కావచ్చు, టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికలే కావచ్చు, మేధావి వర్గం ఒకసారి ఆలోచన చేయాలి. ఈ రోజు దేశం మొత్తం కూడా భారతీయ జనతా పార్టీ వైపు చూస్తుంది. కాబట్టి మేధావి వర్గం కూడా రాబో మన వరంగల్ మన వరంగల్, నల్గొండ, ఖమ్మం సంబంధించి సరోత్తం రెడ్డి గారిని భారతీయ జనతా పార్టీ నుంచి పోటీలో దింపడం జరిగింది. వారిని మేధావి వర్గం, టీచర్స్ అందరూ కూడా ఆలోచించి బీజేపీకి ఓటు వేసి వారి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి అభ్యర్థులను గెలిపించాలి. దేశ
యావత్ భారతదేశం మొత్తం కూడా భారతీయ జనతా పార్టీ ఇవాళ విజయ దుందుబా మోగిస్తుందంటే ఒక నిదర్శనంగా, ఏదైతే పార్టీలు ప్రజాస్వామ్యంలో ప్రజలను మభ్యపెట్టడానికి కోసం పనిచేస్తున్నాయో వాటికి అనుగుణంగా ప్రజాస్వామ్యాన్ని వ్యతిరేకించే పార్టీలను అన్ని అన్నింటినీ కూడా, అవినీతి గల పార్టీలను అన్నింటినీ కూడా ఊడ్చి పారేసిన పరిస్థితి ఢిల్లీలో ఆ ప్రభుత్వాన్ని దించిన తీరును, వాళ్ళ చీపురుగట్టతోనే వాళ్ళను ఊడ్చేసిన తీరు ప్రజలందరూ కూడా గర్వించదగ్గది. యావత్ దేశ ప్రజలందరికీ కూడా ఈ కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ నాయకులు ఎవరైతే రేవంత్ రెడ్డి గారు ఉన్నారో, ఊకూకే కలలు కంటున్నా, గాడిది గుడ్డు గాడిది గుడ్డు అని కలలు కంటున్నా ఆ గుడ్డు ఇవాళ రాహుల్ గుడ్డుగా తయారైంది ఢిల్లీలో. రాహుల్ గుడ్డు పెట్టిండు ఢిల్లీ ప్రజలందరికీ కూడా, ఢిల్లీ ప్రజలకే కాకుండా యావత్ భారతదేశానికి కూడా ఆ గుడ్డును పంచాల్సిందిగా ఈయనను రేవంత్ రెడ్డిని కోరుకుంటాం. ముఖ్యంగా అవినీతి మయమైన, అవినీతికి ఆస్కారం కలిగించే విధంగా ఆరు గ్యారంటీల పేరుతో వచ్చిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ రాహుల్ గుడ్డును తీసుకురావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఒకసారి ప్రజలు ఆలోచన చేయాలి. భారతీయ జనతా పార్టీ వైపు ప్రజలందరి చూపు ఉన్నది. ఆ చూపుకు అనుగుణంగా భారతీయ జనతా పార్టీ నాయకులను తీసుకొస్తే అవినీతి రహిత పాలనను అందిస్తాం, ప్రజలందరి సంక్షేమం కోసం పనిచేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.